హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఏంటి శ్రీనిధి మళ్ళీ ఎక్కడికో వెళ్ళామనుకుంటున్నారా? అవునండి, హనంకొండలో కాసం శారీస్లో అయితే ఆఫర్స్ పడిందనమాట. ఇది వచ్చేసి ఇదివరకు స్పెన్సర్స్ ఉండే దీంట్లో, ఇప్పుడు ఇది రెంట్కి తీసుకునేసి ఇలా ఆఫర్స్ పెట్టారనమాట. కంప్లీట్ కాసం వాళ్ళు శారీస్, డ్రెస్సులు, కిడ్స్ వేరు, మెన్స్ వేరు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఒకసారి వెళ్ళి చూసొద్దామని అయితే వచ్చాము. ఇంకా మా ఇంటి పక్కన వాళ్ళందరూ కూడా తీసుకొచ్చుకున్నారనమాట. ఆఫర్స్ బాగున్నాయి, ఒకసారి వెళ్ళి చూసిరండి అని చెప్పేసి చెప్పారు. అందుకని చెప్పేసి అయితే వెళ్ళాము. నిజంగానే ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా మెయిన్గా పట్టు శారీస్, ఇంకా సెమీ పట్టు ఉంటుంది కదా, కొంచెం లైట్ వెయిట్ పట్టు, అలాగనే ప్యూర్ పట్టు, అన్నిటి మీద కూడా దాదాపు sixty percentage, fifty percentage, sixty five percentage, seventy five percentage అలా శారీని బట్టి, శారీ ప్రైస్ని బట్టి ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పెద్దగా డ్యామేజ్ అంటే అవి చిరగడము అట్లా ఏం కాదు కానివ్వండి, కొంచెం అక్కడక్కడ కలర్ షేడ్ అవ్వడము అవి పెద్దగా తెలియదు కదా, కుర్చీలలో కానీ పళ్ళులో కానీ అలా మిక్స్ అయిపోతూ ఉంటుంది కదా. అలా అయితే ఆఫర్స్ చాలా ఉన్నాయి, మంచివి ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, సింథటిక్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట ఆఫర్స్లలో. అందుకని చెప్పేసి ఇంకొకసారి వెళ్ళి చూసి వస్తే మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా, అయ్యో వాళ్ళు తీసుకొచ్చుకున్నారు, వీళ్ళు తీసుకొచ్చుకున్నారు, ఒకసారి వెళ్ళుంటే బాగుండేది అని అనిపించకుండా ఒకసారి వెళ్ళి చూసేసి వద్దామని చెప్పేసి అయితే నేను మా ఫ్రెండ్ ఈవినింగ్ టైంలో అలా వచ్చామన్నమాట. ఇంకా ఎండ అయితే విపరీతంగా ఉంది కదండి, అందుకని చెప్పేసి ఇంకా evening four thirty to five మధ్యలో అలా వెళ్ళామన్నమాట. ఇంకా షాప్ నుంచి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసాను. దగ్గర దగ్గరగా ఒక three thousand rupees, four thousand rupees ఉన్న శారీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడుతున్నాయి అనమాట. ఇంకా ఎయిట్ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఉన్నవి అలా, అంటే వన్ ప్లస్ త్రీ ఆఫర్ ఉంది, మళ్ళీ దాంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫ్ ఉంది. రకరకాలుగా ఉన్నాయన్నమాట ఆఫర్స్, ఒకటి అని చెప్పలేము, చాలా కలెక్షన్ ఉంది. ఎవరైనా పట్టు శారీస్ కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి, ఆఫర్స్ అయితే బాగున్నాయి అన్నమాట. కాకపోతే కలర్ కాంబినేషన్, కలర్ ఎక్కువగా షేడ్ అయిందా లేదా అదొక్కటి మాత్రం మనం ఖచ్చితంగా చూసుకోవాలి. కొన్ని కొన్నిటికి ఏంటంటే saris same, border same, colour combination same, అన్నీ సేమ్ ఉన్నా కానీ ఒక్కొక్క శారీకి ఒక్కొక్క ఆఫర్ కూడా ఉంది, అది కూడా మనం చూసుకోవాలన్నమాట. సేమ్ కలర్వి, సేమ్ ప్యాటర్న్, సేమ్ డిజైన్ ఉన్నవి అయితే ఒక రెండు మూడు తీసుకునేసి దాంట్లో ఏది తక్కువ పడుతుందో, ఏది ఎక్కువ డ్యామేజ్ లేకుండా ఉందో అలా కూడా మనం చూసుకునేసి బిల్ చేపించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే నేను మా ఫ్రెండ్ ఇద్దరము కూడా సేమ్ శారీస్ తీసుకున్నాము, బట్ నాకేమో టూ థౌజండ్ రూపీస్ పడింది, తనకేమో సిక్స్టీన్ హండ్రెడ్ పడింది అనమాట. ఇంకా ఆ శారీనే తీసుకోకుండా వచ్చేసాను నేను. అలా మీరు కూడా ఒకసారి చూసుకుంటారు కదా, దగ్గరగా ఎవరైనా చూసి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి నేను పట్టుకున్న శారీ వచ్చేసి ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుందంట. కానీ షైనింగ్ అయితే బాగుందన్నమాట. రేర్ కలర్ కదా, ఇంగ్లీష్ కలర్ అలా అంటారు కదండి, ఆ కలర్ అనమాట. కొన్ని కొన్నిటికి కొంచెం ఓల్డ్ శారీస్ కూడా ఉన్నాయన్నమాట. కానీ కొనుక్కున్న వాళ్ళందరూ ఇప్పుడు పడేయలేరు కదా, అందుకని చెప్పేసి తక్కువలో వస్తే తీసుకుందాంలే అని చెప్పేసి అయితే చూసాను. కానీ ఇంకా ఫస్ట్ నాకు అర్థం కాలేదనమాట. వన్ ప్లస్ వన్ అని ఉంటే నేను డైరెక్ట్గా ఇప్పుడు త్రీ థౌజండ్ రూపీస్ శారీ ఉందనుకోండి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకున్నాను. కానీ దాంట్లో కూడా మళ్ళీ seventy five percentage fifty percentage off ఉందంట. అలా నాకు ముందు తెలియలేదన్నమాట. ఇంకా దాంట్లోనే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫ్ పోతే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో అనుకున్నాను, కానీ కాదంట, చాలా ఆఫర్స్ ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకొకటి అయితే క్లారిటీగా చూద్దామని చెప్పేసి అయితే చూశాను. కలెక్షన్ అయితే చాలానే ఉంది. ఇంక ఇది దగ్గర దగ్గరగా ఆఫర్స్ పెట్టి కూడా ఒక టూ త్రీ మంత్స్ అవుతుందంట అండి. నాకు అసలు తెలియలేదు, వాళ్ళందరూ తీసుకొచ్చుకొని కట్టుకున్న తర్వాతకి తెలిసిందనమాట. ఇదిగోండి ఎక్కడికి వెళ్ళినా బ్లాక్ అంటే చాలా ఇష్టం అనమాట. కానీ మా వారు అస్సలు వేసుకొనియరు నన్ను, ఎందుకో అసలు మా వారికి నచ్చదు బ్లాక్ వేసుకుంటే. ఇదిగోండి శారీ అయితే త్రిబుల్ ఫోర్, ఆ లేస్కే ఫోర్ హండ్రెడ్ ఉంటుందండి. రీసెంట్గా అంటే బతుకమ్మ అప్పుడైతే వెళ్ళి తీసుకొచ్చుకున్నాము లేస్లో. ఇంకా అప్పుడైతే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లేస్కే పడింది అనమాట. లేస్ అయితే బాగుంది, కానీ బ్లాక్ ఏం చేస్తాం, వద్దని చెప్పారు కదా, అందుకని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. కానీ చూసాను అనమాట. ఇదిగోండి శారీస్, పట్టు శారీస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇదిగోండి పెళ్లి కూతురు కోసం అయితే ఎల్లోకి pink combination, red combination, green combination అలా కూడా శారీస్ ఉన్నాయన్నమాట కొన్ని. ఇదిగోండి పట్టు దగ్గరికి వచ్చాము. ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి, అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. కానీ ఇంకా మన బడ్జెట్ కూడా చూసుకోవాలి కదండి. ఆఫర్ ఉందని చెప్పేసి కూడా నేను ఎక్కువగా ఖర్చు అలా ఏం చేయను, కానీ అలా చూస్తే కొంచెం నయనానందం కదా మనకి. ఇదిగోండి నేను పట్టుకున్న శారీ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట. కానీ సాఫ్ట్గా ఉందన్నమాట శారీ. కానీ కొంచెం ఓల్డ్ ఫ్యాషన్ కదా అని చెప్పేసి అయితే తీసుకోలేదు. ఇంకా కిడ్స్ వేర్ కూడా ఆఫర్స్ బాగున్నాయి అన్నమాట. పిల్లలకు సంబంధించినవి కూడా చాలా అంటే చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా చున్నీలు అయితే దగ్గర దగ్గరగా ఇప్పుడు ఎంఆర్పి మీద సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అండి, సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఆఫ్ ఉందన్నమాట. ఇంకా చున్నీలు కూడా అంటే పెద్దగా అంత మంచి కలెక్షన్ అని చెప్పను, కానీ మనకి ఏదైనా మ్యాచింగ్ ఉంటే మాత్రం చూసుకొని వేసుకోవచ్చు. ఇదిగోండి ఇది జీన్స్ మీద కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ అనమాట. ఇవన్నీ వచ్చేసి లేడీస్ జీన్స్, కానీ పెద్దగా కలర్స్ ఏం లేవన్నమాట, అన్నీ సేమ్ కలర్ ఉంది. అందుకని చెప్పేసి మేము కూడా ఏం చూడలేదన్నమాట. ఇంకా స్టాక్ అంతా కూడా అయిపోయిందండి. దగ్గర దగ్గరగా టూ మంత్స్ అవుతుందన్నమాట ఆఫర్స్ ఉండి, కానీ మాకే తెలియలేదు. ఇదిగోండి మెన్స్కి సంబంధించినవి కూడా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి అంత ట్రెడిషనల్గా ఉంటాయి కదా కుర్తీస్ అలా అన్నమాట. ఇదిగోండి జెంట్స్కి సంబంధించిన కంప్లీట్ పార్టీ వేర్ అన్నీ ఉన్నాయన్నమాట. వీటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా మేము అవి ఏమి చూడలేదన్నమాట, ఎందుకంటే ఇంకా జెంట్స్ సెక్షన్ అంతా కూడా మా వారు తీసుకొచ్చుకుంటారు. ఇంకా నేను తీసుకొచ్చినా తను ఏదో ఒక వాగా చెప్తారని చెప్పేసి ఇంకా నేనైతే తీసుకోలేదన్నమాట. మా ఫ్రెండ్ వచ్చేసి ఇక్కడ జీన్స్ అయితే చూస్తుంది, ఇంకేదైనా సైజ్ కానీ ఏదైనా బాగుందా అని చెప్పేసి చూస్తుంది, కానీ అన్నీ సేమ్ కలర్ ఉండేసరికి తనకు కూడా నచ్చలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా అవి పక్కన పెట్టేసింది. ఇంకా కుర్తీస్ మీద కూడా ఆఫర్స్ ఉన్నాయన్నమాట.
ఆఫర్ అయితే బాగుంది కానీ కలర్స్ ఇంకా వేరే ఉంటే బాగుండేదేమో అనిపించింది. ఇదిగోండి ఈ జీన్స్కి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. మామూలుగా బయట తీసుకుంటే మనకు థౌజండ్ ఉంటుంది. ఓకే, ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫర్ ఉంది కానీ కలర్స్ ఉంటే బాగుండేదండి. ఓన్లీ అన్ని సింగిల్ కలరే ఉన్నాయన్నమాట. లెగిన్స్ కూడా ఆఫర్ ఉన్నాయి కానీ అన్ని గ్రీన్ కలరే ఉన్నాయన్నమాట. ఇదిగోండి టాప్స్ ప్రైస్ చూపిస్తాను మీకు చూడండి. ఈ టాప్ వచ్చేసి దగ్గర దగ్గరగా సెవెన్ హండ్రెడ్ రూపీస్ అనమాట డిస్కౌంట్ పోను. కొన్ని ఎక్కువ అనిపించినాయి ప్రైస్, కొన్ని అయితే మాత్రం చాలా బాగున్నాయి, ఆఫర్స్ మంచిగా వచ్చాయన్నమాట. ఇంకేదైనా ఆఫర్ ఉంది అంటే ఆ ఆఫర్లో కూడా మనం అన్నీ చూస్తాం కదా, కలర్ బాగుండాలి, క్లాత్ బాగుండాలి, ఇంకా మనకు ప్రైస్ రీజనబుల్గా ఉండాలి, అన్నీ చూస్తాం కదా. మేము కూడా అంతే, ఒక్కొక్కసారి క్వాలిటీ చూస్తున్నాము, అలాగనే ప్రైస్ చూస్తున్నాము, ఇంకా ట్రెండింగ్గా ఉందా లేదా అన్నీ కూడా చూస్తున్నాం అనమాట. ఈ సారీ బాగుంది కానీ ట్వెల్వ్ హండ్రెడ్ అలా పడిందనమాట. ఇంక ఇవి ఫ్యాషన్ కూడా అయిపోయాయి కదా అని చెప్పేసి అయితే చూస్తున్నాము. ఇది వచ్చేసి శారీ చినిగింది అనుకోకండి, మనం కట్టుకొంగు దగ్గర ఉంటుంది కదా అదనమాట. కానీ క్వాలిటీ అయితే బాగుందన్నమాట. దగ్గర దగ్గరగా టూ థౌజండ్ రూపీస్ శారీ అండి ఇది స్టార్టింగ్లో అయితే. ఇప్పుడు వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్లో వస్తుంది అనమాట. బెటరే కదా అందుకని చెప్పేసి అయితే చూస్తున్నాము. ఇప్పుడు మనకు ప్రైస్ అంటే శారీస్ వచ్చిన కొత్తలో ఒక two thousand rupees three thousand rupees ఉన్న శారీస్ కొద్ది రోజులు పోయిన తర్వాత అది ప్రైస్ డ్రాప్ అవుతుంది కదా, అప్పుడు తీసుకోవడం కూడా మంచిదే అండి. ఎందుకంటే ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఏదో ఒక టైంలో అయితే కడుతూ ఉంటారు కదా, సో మనకు కూడా అంతే మనీ సేవ్ అయినట్టుగానే ఉంటుంది కదా అని నా ఒపీనియన్. ఎందుకంటే పట్టు శారీస్ ఎన్ని ఎన్ని రోజులైనా కూడా వాటి లుక్ అయితే పోదు. అందుకని చెప్పేసి ఇంకా ఇలా చూస్తున్నాం కానీ అంత పెద్దగా ఏం నచ్చలేదన్నమాట. ఇంకా వేరే ఇంకా ఏమున్నాయి ఇంకా ఏమున్నాయి అని చెప్పేసి షాప్ మొత్తం తిరిగి చూస్తున్నాము. ఇదిగోండి కోటాలోనే కింద బార్డర్ వచ్చేసి ఇలా పట్టు బార్డర్ లాగా వచ్చిందనమాట. శారీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ ఎయిట్ అలా ఉంది. కొన్ని కొన్ని సిక్స్ ఎయిటీ ఎయిట్ అలా శారీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇది షైనింగ్ బాగుంది కానీ క్లాత్ బాగాలేదన్నమాట. ఇలా అన్నీ తిరిగి చూస్తున్నాము. ఇంకా మనం కొనేది తక్కువ చూసేది ఎక్కువ కదా, అంతే కదండి. మనకి ఏదైతే రీజనబుల్గా అనిపించిందో అది మాత్రమే తీసుకోవాలి కదా. ఏది పడితే అది తీసుకుంటే మనకి క్లాత్ బాగుండకపోవచ్చు, ప్రైస్ నచ్చకపోవచ్చు, అలా ఉంటుంది కదా. నాకు నచ్చితేనే తీసుకుంటాను అనమాట. శారీ బాగుంది కానీ అంతగా మంచిగా అనిపించలేదన్నమాట. అందుకని చెప్పేసి అది కూడా పక్కన పెట్టేశాను. ఇదిగోండి నాలాంటి కస్టమర్స్ వీళ్ళందరూ కూడా నాలాగనే అన్ని వెతికి వెతికి చూస్తున్నారనమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ శారీస్ అనమాట. వీటి మీద పెద్దగా అయితే ఆఫర్ ఏం లేదు కానీ ఒక థర్టీ పర్సెంటేజ్ అలా ఆఫర్ ఉంది. ఇంకా అలా కొన్ని చూసామన్నమాట. ఇంకా ఏ శారీ తీసుకోవాలో అర్థం కాక ఇక్కడ నించున్నాము. ఫైనల్గా ఒక టూ శారీస్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే తక్కువ ప్రైస్లోనే లేండి, ఒక ఎయిట్ నైంటీ రూపీస్ అలా అయిందనమాట నా బిల్ అంతే. ఇంక దాంట్లో టూ శారీస్ తీసుకున్నాను నేను. ఇదిగోండి మా ఫ్రెండ్ అయితే ఈ శారీ తీసుకుంది.
ఇదిగోండి ఇప్పుడు బిల్ వేయించే శారీకి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడింది అనమాట. బార్డర్ కూడా వచ్చింది. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా కట్టుకోవచ్చు కదా, నాకు ఈ కలర్ లేదని చెప్పేసి కొంచెం ఓల్డ్ మోడలే కాదని చెప్పట్లేను, కానీ ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడైనా కట్టుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఈ పట్టు శారీస్ అయితే చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ పడింది అనమాట. మా ఫ్రెండ్ తీసుకుంది. సేమ్ శారీ నేను కూడా తీసుకొచ్చాను అనమాట. కానీ దానికి వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ బిల్ అనేసరికి ఇంకా అది పక్కన పడేసి తీసుకోకుండానే వచ్చేసాను అనమాట. అదండి ఇవాళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ నచ్చింది, అలాగనే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. లోకల్లో వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేసి మీకు నచ్చితే తీసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి. అన్నట్టు వీడియో నచ్చితే కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఆ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching. Bye అండి.